హాయ్ అండి, నేను Nenu na mata, నేను నా కాలజ్ఞానం. మీ విజయ్ నంబూద్రి అయ్యర్, మలయాళ తాంత్రిక దివ్య దృష్టి అనుగ్రహ ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ. నేను ముందే చెప్పాను, మన రష్యా తీవ్రత ప్రపంచంలో అతిపెద్దదిగా వస్తుందని చెప్పి. రాబోయేది ఇంకా నేపాల్. నేపాల్లో అగ్నిపర్వతాలు లేవు, కానీ హిమ హిమపర్వతాలు అంటే మంచు పర్వతాలు, అంటే హిమాలయాల్లో అగ్నిపర్వతం కూడా పేలుతుంది. మనం ఒకటి చెప్పాను, పన్నెండు అగ్నిపర్వతాలు ఉన్నాయి, బాబా వంగా చెప్పిన కాలజ్ఞానం ఫలించదు, నేను చెప్పిన తర్వాతే సునామీ అయినా అగ్నిపర్వతం అయినా జరుగుతాయని చెప్పి మొన్న లైవ్లో చెప్పాను, త్రీ డేస్ బ్యాక్. ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఎనిమిది ప్రపంచంలోనే అతిపెద్ద సునామీ, పైగా భూకంపం, ఇంకో పైగా త్రీ అవర్స్ బ్యాక్ అంటే ఒక three hours four hours back అతిపెద్ద అగ్ని పర్వతం పేలి, ప్రపంచంలోనే అతిపెద్ద అగ్నిపర్వతం, పన్నెండు అగ్నిపర్వతాలు. అక్కడ దాని పేరు అనేది వాళ్ళు ఎట్లా మెన్షన్ చేసుకున్నారో మనకు తెలియదు. జ్వాలాముఖి అనే ఒక అగ్నిపర్వతం పగులుతుంది. ఈ ఒక లైన్లో ఉంటాయి పన్నెండు, దాంట్లోంచి ఆరోది పగులుతుందని చెప్పాను నేను. ఇప్పుడు ఆరోదే అగ్నిపర్వతం పేలుడు సంభవించి భూమికి వంద కిలోమీటర్ల నుంచి పైకి వంద కిలోమీటర్ల వరకు విస్తారం చెంది లావాతో ఉప్పొంగి భూకంపము plus tsunami is equal to lava, అదే అగ్నిపర్వతం నుంచి వచ్చే లావా. ఈ ప్రపంచ దేశాలైనా ఏవైనా కానీ ఈ ఫోన్లు నాకు ఆగట్లేదు, దయచేసి వీడియో ఎక్కువసేపు పెట్టలేను. ఇది కట్ అయితే వీడియో కూడా కట్ అయిపోద్ది, మిగతా వీడియోతో కలిపి పెడతాను, ఓకేనా? బాయ్. కట్ అవ్వగానే ఇది కట్ అయిపోతుందండి, చూడండి నేను చెప్పింది జరిగిందా లేదని మీకు అర్థం అవుద్ది, సరేనా? బాయ్ అండి, ఉంటాను. సరే అండి, దీర్ఘాయుష్మాన్ భవ. ఇంకా వేరే.